విజయవాడ ఎంపీ కేశినేని అని తెలుసు. విజయవాడ కేశినేని ఎంపీ కూడా టీడీపీకి షాక్ ఇచ్చాడు. కేశినేని నాని కూతురు స్టే కేశినేని స్వాతి కూడా తన పదవికి రాజీనామా చేసి ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా తన కార్యాలయంలో మొన్న జెండాలు పీకేశాడు. ఈరోజు ఫ్లెక్సీలను కూడా తెలుగుదేశం ఫ్లెక్సీలను కూడా తీయించేశాడు కేశినేని నాని గారు. ఎందుకంటే తెలుసు కదా, ఆల్రెడీ చెప్పాడు, నే పీకేస్తున్నారు. ఎప్పుడు పాపం తెలు కే విజయవాడలో తెలుగుదేశం ఆఫీస్ అంటే కేశినేని నానిదే కలకలలాడేది. పసుపు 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 జెండాలు, పసుపు ఫ్లెక్సీలతో కలకలలాడేది. ఇప్పుడు మొత్తం అన్నీ పో చంద్రబాబు నాయుడు చీకొట్టి మొత్తం అంతా టీడీపీ ఎక్కడ ఫ్లెక్సీలు కానీ ఫోటోలు కానీ చంద్రబాబు నాయుడు ఫోటోలు కానీ ఏమీ లేకోకుండా మొత్తం పీకి పడిచేశాడు తన అనుచరులతో. ఇది ఇది పౌరుషం అంటే ఇది. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడికి పెద్ద తలనొప్పిగా మారింది. అంతా నారా లోకేష్ వల్లే జరిగింది, ఇదంతా నారా లోకేష్ తెలివి తక్కువ వల్లే అని జరిగిందంటూ చాలామంది అక్కడ కార్యకర్తలు, విజయవాడ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు కేశినేని నానిని పోగొట్టుకోవడానికి రెడీగా లేరు. కానీ నారా లోకేషే నారా లోకేష్ ప్రవర్తన వల్ల కేశినేని నాని ఈరోజు ఒక మంచి బలమైన క్యాండిడేట్ విజయవాడలో దూరం అయ్యాడు పార్టీకని చాలామంది కార్యకర్తలు బాధపడుతున్నారంట.